టిడిపి బలోపేతానికి అంకితంగా పనిచేస్తామని నూతనంగా ఎన్నికైన నాయకులు తెలియజేశారు. టిడిపి కర్నూలు జిల్లా నూతన అధ్యక్షురాలుగా గుడిసె కృష్ణమ్మ బుధవారం కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆమె నూతన జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ముందుగా పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు సూచనల మేరకు జిల్లా వ్యాప్తంగా పార్టీని మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. కార్యకర్తలే పార్టీకి బలమని, ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా కృషి చేస్తారని తెలిపారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. గుడిసె కృష్ణమ్మ, నాగరాజు యాదవ్లను ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ ఎమ్మెల్సీ కేఈ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, డిసిఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ సన్మానించారు.
లోగో లోగో మిడిల్లో పెట్టేసి ఆ మధ్యలో
అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి నేను పాలకుర్తి తిక్కారెడ్డి ఈ రోజు అనగా ఇరవై నాలుగు పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు జిల్లా పార్టీ కార్యాలయం కర్నూలు నందు తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా నియమించబడినటువంటి శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారికి అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పూల నాగరాజు గారు బాధ్యతలు స్వీకరించబడతాయి.
కూర్చోండి అమ్మ, కూర్చోండి.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అక్క కూర్చోండి, అక్క కూర్చోండి ఒకసారి.
ఎంపీ గారు అందరు కావాలంటే చూసుకోవాలి.
మీరు చేతులు తీయండి సార్.
ఒక్క నిమిషం అక్క. అక్క ఎస్
ప్రధాన కార్యదర్శిగా
ఎస్
ప్రభాకరన్న
కృష్ణమ్మక్క బాబు ఇక్కడ
ఎంపీ గారు సైన్ చేశారా? మీనాక్షి అన్న
లెదర్ ఫేస్ ఇష్యూ పైన
నాగేశ్వర యాదవ్.
మీకు నాకు చాలా వ్యత్యాసం.
జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా గుడిసె కృష్ణమ్మకు ఈ రోజు నేను బాధ్యతలు అప్పగిస్తా ఉన్నాను. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా మన పూల నాగరాజు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అధ్యక్ష బాధ్యతలు చేపట్టినందుకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా తండ్రి సమానులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మీనాక్షి అన్న గారికి, ఎంపీ నాగరాజ్ అన్న గారికి, సోమశెట్టి వెంకటేశ్వర్లు అన్న గారికి, కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా నాగేశ్వర యాదవ్ అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, మరియు నాతో పాటు పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ సెక్రటరీ నాగరాజ్ అన్న గారికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి బుందిలి కార్పొరేషన్ చైర్మన్ అన్న గారికి, మరియు మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరియు press media, electronic and print media వాళ్ళకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక పక్క భయం, ఒక పక్క ఆనందం, రెండు కలగలిసిన క్షణం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి సమానులు. ఎప్పుడైతే నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా చేపట్టి ఆ ఎలక్షన్ రోజు నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని నా తండ్రిగా భావించి, తెలుగుదేశం పార్టీని నా కుటుంబంగా భావించి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులుగా నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలా మంది నిన్న మొన్న అందరు కూడా ఫోన్ చేసి చాలా అదృష్టం అక్క అన్నారు. నిజంగా అదృష్టవంతురాలని ఈ విషయంలోన చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా బాధ్యతాయుతమైన పదవి ఇది.